నేనే తీసుకోపోతుంటే నేనే తీసుకొని వస్తుంటే. అట్లా ఆయన దగ్గర.
సార్ 2:30కు లేస్తే ఎప్పుడు పడుకుంటుండే ఆయన? సాయంకాలం 7 గంటలకి.
7 గంటలకు పండుతుండే. సాయంత్రం 7 గంటలకు పండుకుంటుంది.
అంతే.
7 గంటలకు ఎవరు ఉండొద్దు,
పనులు ఎవరు ఉండొద్దు,
పనోళ్ళు ఎవరు ఉండొద్దు, సెక్యూరిటీ వాళ్ళు కూడా ఒక సెంట్రీ ఉండాలి అంతే.
అంతే.
ఆడ పట్టుకొని ఒక సెంట్రీ నిలబడుతుంటే గేట్ దగ్గర అంతే.
అంతే.
ఎవ్వరు ఎవ్వరు అందరినీ పంపించేస్తుండే.
గన్ మ్యాన్లు ఎవరు ఉండొద్దు, ఉంటే ఏమంటుండే? ఉంటాం సార్ మేమంటే.
అక్కర్లేదండి వెళ్ళిపోండి మీరు. ఇక అప్పటికైనా ఇంటెలిజెన్స్ వాళ్ళు ఓ నలుగురు ఉంటుంటారు ఇంకా సైడ్లో
బయట, ఆయనకు తెలియకుండా
ఇంకా పోయి ఉంటుంటారు అంతే. ఎనీ టైం రాగల అని.
సీఎం అంటే అధికార కార్యక్రమాలు అవి ఇవి ఉంటాయి కదా.
మధ్యాహ్నం 1 గంటల మటుకు ఫినిష్.
అంతే.
పొద్దుగాల 8 గంటలకు పోతుంటాం సెక్రటరియట్. అయితే ఒక్కసారి 2 సార్లు పోయినాం, ఆడ ఎవరు ఉండరు. వాళ్ళు వస్తారు 9 గంటలకు వచ్చి ఊడుస్తారు. ఈయన 8 గంటలకు పోతే ఎవరు వస్తారు? ఆ వాచ్మెన్ దెబ్బ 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 బుగులు పడి తలుపు తెరుస్తుండే పొద్దున్నే.
పొద్దున్నే.
ఒక్కసారి, రెండోసారి, మూడోసారి నేను సార్ ఒక రిక్వెస్ట్ సార్ అన్నా. ఏమండి చెప్పండి అన్నాడు. నేను ఇంత పొద్దుగాల పోతే ఆడ ఎవరు తెరవరు సార్, 9 గంటలకు వస్తారు, ఊడ్చేటోళ్ళే 9 గంటలకు వస్తారు, మీరు 8 గంటలకు పోయి కూర్చుంటా అంటే ఎవరు? మీ ముంగట అంతా ఊడుస్తుంటారు, మీ మీద పడతా ఉంటారు. 9 గంటలకు వెళ్దాం సార్. ఫస్ట్ టైం ఆయనతో మాట్లాడే మాట.
ఓకే.
సరేనండి అన్నాడు.
ఓకే.
7 గంటలకు అప్పుడు చీఫ్ సెక్రటరీ రావాలి, ఇంటెలిజెన్స్ వాళ్ళు రావాలి. వాళ్ళు అప్పుడు 5 గంటలకు వస్తుండేరు. 2 రోజులు వచ్చిర్రు, వాళ్ళకు కూడా అయితలేదు, అయితలేదు.
పొద్దున్న రావడానికి
నేను వాళ్ళకు కూడా అయితలేదు సార్. సరేనండి వాళ్ళని కూడా 7 గంటలకు రమ్మనండి. ఇక వాళ్ళకి చెప్పిన, సార్ 7 గంటలకు అంటారండి సార్, మీకు చెప్పిండ్రు, సార్కు చెప్పిన 7 గంటలకు ఉంటుంది. ఓకేనయ్యా చాలా చాలా thanks అన్న. అరే thanks ఏం చెప్తావు సార్, మీ దగ్గర పనిచేస్తూనే నేను మీకు చెప్పినా 7 గంటలకు రండి మీరు. ఇక అప్పటి సంది ఆయన సెక్యూరిటీ వాళ్ళు, ఇంటెలిజెన్స్ వాళ్ళు 7 గంటలకు వస్తుండేది. పొద్దుగాలనే పేపర్లు అందరు రిపోర్ట్ ఇస్తుండే. ఇది ఇంటెలిజెన్స్ దూర, హెచ్కే దూర, ఆయన మొత్తం ప్రెస్ రిపోర్ట్ అంతా అవన్నీ చెప్తుండే. అంతా ఓకే ఓకే ఎన్ని. తర్వాత చీఫ్ సెక్రటరీ ఉంటుండే, ఆయన ఫైల్ చూసుకుంటుండే వెళ్ళిపోతుండే. 9 గంటలకు ఇక సెక్రటరియట్ పోతుంటుండే. ఇక అప్పటి సంది 9 గంటలకే కానీ మధ్యాహ్నము 12 గంటలకు బసవతారకమ్మ భార్య టిఫిన్ తీసుకొని వస్తుండే.
ఎక్కడికి? సెక్రటేరియట్.
సెక్రటరియట్. ఒకరోజు ఫస్ట్ రోజు డెస్క్ వచ్చింది, భోంచేసిండు పోయిండు, 3 గంటల దాకా ఉన్నాడు. సెకండ్ రోజు కూడా వచ్చింది, తీసుకొని వచ్చిండు, భోంచేసింది, ఆమె వెళ్ళిపోయింది. మళ్ళీ థర్డ్ రోజు లచ్చన్న మీరు ఎక్కడ భోంచేస్తారు? నేను నా దగ్గర నా టిఫిన్ వచ్చా నేను భోంచేసుకుంటాను.
ఉమ్.
అయితే సెకండ్ రోజు లేట్ వస్తున్నాడు ఆయన. నేను డిక్కీలోకి వెళ్ళి టిఫిన్ ఇప్పి నేను తింటున్నా.
ఉహుం. ఆయన ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఆఫీస్లోకి వెళ్ళి ఇంటికి వస్తున్నాడు, బయటకు వస్తున్నాడు.
బయటకు వస్తుండు. ఆ,
నేను సెక్రటరీకి ఇంటికాడకి వెళ్ళి భోంచేసి పోయినాక మళ్ళీ మెల్లకు పోతాం కదా అని గమ్మున నేను భోంచేస్తున్నా.
ఆ. మీరు తింటున్నారు.
ఆయన దిగి వచ్చేసిండు, నన్ను చూసుకున్నాడు, చూసుకొని మీదకి వెళ్ళిపోయాడు.
ఉమ్, ఉమ్. ఆహా.
నేను భోంచేసినాం కంప్లీట్
అంటే ఆయన ఎంబడి మొత్తం గన్ మ్యాన్లు, సెక్యూరిటీ అందరు వస్తారు కదా.
అంటారు. నేను భోంచేసుకున్నా, భోంచేసుకొని టిఫిన్ కడిగేసి సెక్యూరిటీని చెప్పిన, చెప్పు రాజు సార్కి వచ్చాను.
ఉమ్,
పోయి చెప్పిండు, దిగిండు. దిగి కార్లో కూర్చున్నాడు.
ఉమ్,
మీరు ఎప్పుడు భోంచేస్తారండి అంటే, నేను 1 గంటలకు భోంచేస్తాను సార్ అన్నాడు.
ఉమ్.
ఆయన లాస్ట్ మటుకు, లచ్చన మీ టైం అవుతుంది, మీరు భోంచేసుకోర్రి అంతే.
అంతే.
ఇక నేను భోంచేసుకుంటుంటే ఇక మూడో రోజు ఇక ఆయన 12:30కు క్లోజ్, ఇంటికి వచ్చేసి ఇంటికి వెళ్ళిపోతుంటుండే.
ఉమ్,
ఇక ఇంటికాడనే భోంచేసుకుంటుండే, ఆడ ఉంటుండే.
ఉమ్,
ఆడికి వెళ్ళి పోతే నాచారం పోతాం
ఉమ్.
మధ్య స్టూడియో.
స్టూడియోకి.
ఆడ ఏమైనా పని ఉంటే చూసుకొని మళ్ళీ సాయంత్రం వచ్చేస్తాం 3 గంటలకు.
ఉమ్.
ఇక ఈమె చనిపోయిన తర్వాత మెడ్రాస్కు పోయింది అసలు.
బసవతారకం అమ్మగారు. ఉమ్,
మద్రాసు పోయింది, ఆడ ఏదో ఎక్కువ అయిపోయింది, చనిపోయింది.
ఉమ్. ఆమె బాగలేనప్పుడు మీకు ఐడియా, మీకు ఇక్కడ హాస్పిటల్లో తిరగడం ఇవన్నీ జరిగినప్పుడు మీరు ఉన్నారు అక్కడే?
లే అక్కడ లే హాస్పిటల్ ఆయన అక్కడనే చూపెట్టుకున్నాడు.
ఉమ్. ఆ. ఇక్కడ బాగలేదని మీకు ఎప్పుడు నుంచి తెలిసింది అక్కడ?
వీడికి వెళ్ళి
ఉమ్,
పోయిన తర్వాత మాకు అమ్మగారు బాగలేదు అని చెప్పిండు.
ఉమ్,
సార్ ఈయనే ఉన్నాడు, ఆమె అక్కడనే ఉన్నది, మద్రాసు ట్రీట్మెంట్ అవుతుంది, చనిపోయింది.
ఉమ్. మద్రాసులో చనిపోయింది.
చనిపోయిన రోజే పోయిండు.
ఉమ్.
పోయి ఆమె పేరు మీదనే బసవతారం క్యాన్సర్ హాస్పిటల్ పెట్టింది.
బసవతారకం హాస్పిటల్. ఉమ్.
ఆమె ఉన్నప్పుడే భూమికి పూజ చేసినాం.
ఓకే, ఆమె ఉన్నప్పుడే.
ఆమె ఉన్నప్పుడే ఆడ వెంక సైడు మొత్తము ఇది చేసి పూజా కార్యక్రమం అయిపోయింది.
ఉమ్, ఉమ్,
అయిపోయినాక హాస్పిటల్ పెడదామనుకున్నాడు ఆయన.
ఉమ్హు. నార్మల్ హాస్పిటల్ పెడదాం అనుకున్నా.
హాస్పిటల్ పెడదాం అనుకున్నాడు.
ఉమ్.
కానీ మరి చనిపోయింది కదా, ఇక అదే క్యాన్సర్ హాస్పిటల్ అని పెట్టేసాడు.
ఓకే.
అది అసలు మాట.
ఈయన సీఎంగా ఉన్నప్పుడే ఆమె చనిపోయింది.
చనిపోయింది ఆమె అంతేగా.
ఓకే.
నా కోరిక ఉండే ఆయన ఇల్లు చూడాలి అని, తీసుకెళ్తా లచ్చన్న అన్నాడు, మాట కూడా ఇచ్చిండు, కానీ తీసుకపోలే ఆయన.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ తర్వాత లక్ష్మీ పార్వతి ఎన్ని రోజుల తర్వాత ఆమె ఎంటర్ అయింది ఎన్టీఆర్ గారి దగ్గరికి?
ఆమె ఆడికెళ్ళి ఇక మేము హ్యాబిట్స్లో ఉంటలేము ఇక.
ఉమ్,
నాచారం మన కొద్ది రోజులు నాచారంలో ఉన్నాం.
ఉమ్,
ఆడికెళ్ళి హ్యాబిట్స్ ఇది రోడ్ నెంబర్ 13కి వచ్చినాం.
ఉమ్.
అస్సలు ఇల్లు అది చిన్న కూతురు కోసం కొన్నాడు,
ఓకే, ఉమామహేశ్వరి గారి కోసం. ఉమ్,
ఉమ్మమ్మ కోసం కొన్నాడు. అప్పుడే అమెరికాకు ఫోన్ చేసి మాట్లాడిండు,
ఉమ్,
అమ్మా నీకోసం ఇల్లు కొన్నామ్మా, మీరు వచ్చే మటుకు ఇంట్లో ఉంటా, మీరు వచ్చిన తర్వాత మీకు ఇల్లు ఇచ్చేసి నేను వేరే ఇంట్లోకి వెళ్ళిపోతానన్నాడు అని చెప్పేసిండు.
ఉమ్, ఉమ్,
ఫోన్లో మాట్లాడిండు, బయటకు వచ్చిండు. ఎలా ఉంది లచ్చన్న ఇల్లు అన్నాడు. మీరు ఏడేమి ఉంటారు సార్, ఇది
ఉమ్.
మీరు ఉండే ఇల్లా సార్ ఇది?
రోడ్ నెంబర్ 13లో.
అంటే నీ ఇల్లు దీనికన్నా పెద్దదా?
ఉమ్,
దీనికన్నా నా చిన్నది సార్ ఇల్లు,
ఉమ్,
నాది ఇంకా చిన్న రూమ్లు, నువ్వు ఉన్నప్పుడు నేను ఎందుకు ఉండను,
ఉమ్, ఉమ్.
నేను ఉంటా. ఉమ్మమ్మ వచ్చినాక ఉమ్మమ్మకి ఇచ్చేసి వేరే చూసుకుంటాను నేను.
వెళ్ళిపోతా. ఉమ్,
సరే సార్ అని ఆయన ఫోన్లో మాట్లాడగా నేను విన్నా.
ఉమ్,
ఉమ్మమ్మ వచ్చినాక మీరు ఉండండి నాన్న, నేను అక్కడనే ఉంటాను, నేను హ్యాబిట్స్లోనే ఉంటాను, నేను తర్వాత మీరు ఇక్కడనే ఉండండి అంటే ఇక ఆయన అక్కడనే ఉన్నాడు.
ఉమ్.
అక్కడ ఉన్నప్పుడే ఈమె ఇంటర్ అయింది.
లక్ష్మీ పార్వతి
అసలు ఆమె వచ్చింది బుర్రకథ చెప్పనీకి,
బుర్ర కథనా జీవిత చరిత్ర ఏమో రాస్తా.
అది తర్వాత మాట.
ఉమ్.
బుర్రకథ చెప్పనీకి
బుర్ర కథ అంటే ఇట్లా చెప్తుంటారు అక్కడక్కడ వేషాలు వేసి.
మన ఇది DD1 news
DD1 news
అందులో
అవకాశం ఇప్పిమన్నట్టుంది.
అవకాశం ఇప్పిండ్రి నాకు.
ఓకే ఓకే, లక్ష్మీ పార్వతి అలా భర్త ఇద్దరు వచ్చినారు.
భార్యాభర్తలు ఇద్దరు వచ్చిర్రు, ఇద్దరు వచ్చిర్రు, వచ్చి మాకు అవకాశం ఇస్తారు సార్.
ఉమ్, ఉమ్,
దానికి రికమెండ్ ఎవరు చేసిర్రు?
ఉమ్.
ఆ హెల్త్ మినిస్టర్ కోడెల శివప్రసాద్ ఆయన రికమెండ్ చేసిండు.
కోడెల శివప్రసాదా? రైట్. ఉమ్.
చేస్తేనే వీళ్లకు ఆ ఈటీవీలో ప్రోగ్రామ్ ఇచ్చిర్రు, DD1 programme.
అదే DD1లో. Okay,
అయితే ఆ ప్రోగ్రామ్ చెప్తే వాళ్ళకు 15,000 20,000 ఇస్తుండే అప్పట్లో.
అప్పట్లో పెద్ద అమౌంట్ అది.
అది అమౌంట్ వాళ్ళు బతుకుతుంటారు కంటే సరే బతకండి అని ఆయన రికమెండ్కు సీఎం ఓకే చెప్పి ఇచ్చేసిండు.
ఎన్టీఆర్ గారి దగ్గరకు వచ్చినారు,
అట్లా ఇదైపోయింది, పరిచయం అయిపోయింది.
పరిచయం అయింది.
ఆ పరిచయం తర్వాత ఎలక్షన్ మూమెంటు, ఇప్పుడు ఎలక్షన్ మళ్ళీ ఎలక్షన్లు ఉన్నాయి.
ఉమ్, ఉమ్. మళ్ళీ ఎలక్షన్స్ ఉన్నాయి.
ఎలక్షన్లో వీళ్ళకు ఇద్దరికి అరే వీళ్ళు ఉన్నారని వాళ్ళని పిలిచిండు.
ఉమ్,
పిలిచి మీరు నా విషయంలో కొన్ని బుర్రకథగా చెప్పుర్రి అని ఆ స్కీమ్ అంతా రాసిస్తాడు ఆయన.
ఉమ్. ప్రజలకు ఉద్దేశించి చెప్పండి.
ప్రజలకి అది రాసి ఇచ్చింది, అది చదవాలి, బుర్రకథలో చెప్పాలి.
ఉమ్,
సార్ది ఇక్కడ మీటింగ్ ఉంటుంది కదా, వాళ్ళ ఇంకా ముంగడ పోయి చెప్పాలి.
ఉమ్. చెప్తుండాల.
వాళ్ళ మీటింగ్ చెప్పగానే సార్ వస్తాడు,
సార్ వస్తాడు, మళ్ళీ వేరే దానికి వెళ్ళిపోవాలి.
వేరే దగ్గరికి వెళ్ళిపోవాలా. రైట్.
అట్లా కాన్సెన్స్లో 7 కాన్సెన్స్లు, ఒక్క ఎమ్మెల్యే సీటుకు 7 కాన్సెన్స్లు ఉంటాయి.
ఎంపీకి, ఎమ్మెల్యేకేనా?
ఎమ్మెల్యేకే 7 కాన్సెన్స్లు ఉంటాయి. ఆ 7 కాన్సెన్స్లలో వీళ్ళు మీటింగ్ పెట్టాలి. తర్వాత 7 కాన్సెన్స్లకు ఒక్క ఎంపీ.
అదే అంటున్నా.
అయితే ఎమ్మెల్యేలు 7 కాన్సెన్స్లు ఉంటాయి, ఒక ఎంపీ.
అవును, ఎక్క ఎంపీ
అట్లా వీళ్ళు ఇక తిరుగుతూనే ఉంటే అట్లనే కంప్లీట్ పరిచయం అయిపోయింది.
తిరుగుతుండే ఇంకా.
ఆయన నిడిచేసింది, ఈయనను పట్టుకున్నది.
ఎట్లా పట్టుకుంది?
ఇక ఇంతే, రోజు రావడము, రూమ్ నెంబర్ 13 పైన ఆమెను పెట్టిండు.
రోజు రావడం. 13లో పైన ఒక రూమ్ ఇచ్చినాడు ఆమెకి,
రూముకి ఇచ్చి రూమ్లో ఉంది. ఆమెకు ఒక అసిస్టెంటు,
లక్ష్మీపార్వతికి.
ఆమె కూడా ఉంటుండే. ఇక మేము 7 గంటల మటుకు ఉంటుంటాం. 7 గంటలకు వెళ్ళిపోతుంటుంటే, 7 గంటలకు వెళ్ళిపోయినాక ఈమె వస్తుండే, కిందికి వస్తుంటే లోపల ఉంటుండే.
కిందికి
అట్లా అట్లా ఇక ఈమె కంటిన్యూ అయిపోయింది,
క్లోజ్ అయిపోయింది ఎన్టీఆర్ గారికి.
క్లోజ్గా అయిపోయింది. ఇక పిల్లలకు తెలిసింది, పిల్లలు మొత్తం అందరూ అటాక్ చేసేసారు.
ఇంటికి వచ్చి
ఇంటికి వచ్చి కొట్టిర్రు, ఈమెను కొట్టిర్రు, చేసిర్రు.
ఎవరిని? లక్ష్మీపార్వతిని.
ఇక ఈయన ఏమంటలేడు, కామ్గా ఉంటున్నాడు,
చూస్తూ గమ్మునున్నాడు.
కామ్గా ఉన్నాడు. ఇక మొండివాడు ఏమంటే ఇక అట్లా గమ్మునుకున్నారు. ఇక
ఎక్కువ ఎవరు కొట్టింది ఎక్కువ ఎవరు?
అంత పిల్లలందరూ కొట్టిర్రబ్బా, అందరూ.
బాలకృష్ణ, హరికృష్ణ, పురంధరేశ్వరి,
లోకమ్మ మద్రాసులో ఉంటుంది, లోకమ్మ బాగా కొట్టింది.
లోకేశ్వరి గారు.
మళ్ళా పులేంజేశ్వరమ్మ బాగా కొట్టేసి.
బాగా కొట్టింది. వాళ్ళ నాన్నగారిని తిట్టినారా ఏంది డాడీ?
నాన్నని ఒక్క మాటలే, ఆయన తలకాయ వేసుకుని కింద నిలబడ్డాడు అంతే, కుర్చీ మీద కూర్చుంటే ఇట్లనే. ఇక కొట్టేది వాళ్ళు ఇక మొండోడు పోనీ అని వదులుకున్నారు అంతే. ఇక అట్లా కంటిన్యూ అయిపోయింది ఆమె.
సో పెళ్లి చేసుకున్నప్పుడు ఏం జరిగింది? ఆమె పెళ్లి చేసుకుంది కదా లక్ష్మీపార్వతి ఎన్టీఆర్ గారిని,
పెళ్ళి ఎట చేసుకుండప్పా,
తిరుపతిలో చేసుకున్నాడు పెళ్లి.
ఈయన నోరుతో చెప్పిండు అంతే, పెళ్లి చేసుకున్నా అని చెప్పిండు అంతే, ఓకే అన్నారు అంతే.
అంతే.
పెళ్ళి అంటే ఎట్లా పెళ్ళి కావాలి,
అంటే బహిరంగంగా ఆయన దాచుకోకుండా ఇట్లా గుసగుసలు అవన్నీ కాకుండా బహిరంగంగా నేను ఈమెతో జీవించాలనుకుంటున్నాను తిరుపతిలో ఒక అంతే.
అలోన్ చేసేసిండు అంతే అంతే,
అంటే పద్ధతి ప్రకారం చేసుకోకపోయినా అందరికి మాత్రం చెప్పేసి నేను ఈమెతో ఉంటున్నా అని చెప్పేసి.
అందరికి చెప్పిండు కదా అంతే అంతే.
కానీ ఆ టైంలో మీరు గొడవ జరిగినప్పుడు చంద్రబాబు నాయుడు ఆయనది ఎట్లా ఉండే అప్పుడు? ఆయన ఏ విధంగా రెస్పాండ్ అయ్యిండు?
చంద్రబాబు కూడా అగలేస్తే ఉండే, చంద్రబాబు కూడా అగలేస్తే ఉండే. పిల్లలంతా ఒకటే, పిల్లలంతా ఒక్కొక్క కూడా ఫైట్ చేసిర్రే మాకు. ఇక తర్వాత సరే బాబా ఆమెను లోపల పెట్టుకోర్రి, మీరు బయటికి రావద్దు అని ఒక వారం రోజులు ఎవ్వరు రాలే. తర్వాత ఇక అందరూ ఒక్కొక్కరు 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 వస్తూ ఉండిపోయినారు.
ఇంకా తర్వాత ఆమె ఎప్పటి నుంచి ఈ రాజకీయంలో జోక్యం చేసుకోవడం మొదలుపెట్టింది?
ఇక ఆమె అప్పుడు Chandrababu revenue minister, finance minister రెండు ఆయన చూస్తుండే వారు.
తెలుగుదేశం గవర్నమెంట్లో. మధ్యలో పోయినట్టుంది ఒకసారి గవర్నమెంట్.
ఒకసారి పోయిందబ్బా, పోతే ఈయన వచ్చాడు కదా విజయభాస్కర్ రెడ్డి ఉండే సీఎంగా. తర్వాత మళ్ళా అగెనెస్ట్ మళ్ళీ ఈయన ఎన్టీ రామారావు గెలిచిండు, వచ్చిండు.
ఓకే,
అప్పుడు కూడా నేను ఆడనే ఉన్నా,
ఆయనతోనే ఉన్నారు.
ఆయనతోనే ఉన్నా. 225 సీట్లు ఏమో వచ్చినాయి అప్పుడు.
ఓకే. సో మళ్ళీ అధికారం వచ్చినప్పుడు లక్ష్మీపార్వతి కీరోలు ఉండే ఆమెది, అంత కొట్టిన అన్ని చేసినా ఆమె కీరోలుగా ఉండే.
ఇక ఆడికెళ్ళి పతనం స్టార్ట్ అయిపోయింది అంతే.
ఎన్టీఆర్ గారిది. అంటే అంత వెలుగు వెలిగి సినీ రంగంలో ఇటు రాజకీయ రంగంలో ఒక ఆడ మనిషి వల్ల ఆ విధంగా అయిపోయింది. సో ఎవరైనా చెప్పి ప్రయత్నం చేస్తారా ఈమె బాగా జోక్యం చేసుకుంటుంది రాజకీయంలో కూడా అని?
అదే జోక్యం చేసుకోబట్టుకునే ఆమె పతనం అయిపోయింది.
ఓకే, కానీ జోక్యం చేసుకోకుండా ఉండాలని చెప్పి ఎప్పుడు చెప్పలేదా ఎన్టీఆర్ గారు?
ఆయన చెప్పకపోతుండే బా, ఆయన ఎందుకు చెప్తుండే? ఆయన లాస్ట్ మొత్తము చాలా వీక్ అయిపోయిండు ఆయన.
ఓకే, ఎంత ఉంటుంది అప్పుడు ఆయన ఏజ్?
80 ఏళ్ళు ఉంటాడు ఆయన.
80 ఏళ్ళు.
ఈ చెయ్యి లేవదు.
ఓకే,
ఇట్లా పట్టుకొని ఇట్లా నమస్కారం పెడతాడు ఎవరన్నా అంటే, మళ్ళీ ఈ డౌన్ అయిపోతుంది.
ఓకే, ఒక చేయి లేవని కూడా దాంతోని
నాకు తర్వాత తెలిసింది ఈ చెయ్యి లేవదని.
ఓకే, కానీ ఎవరికి తెలియనీయలేనా?
ఎవరు తెలియనియలే ఆయన. ఆయన అట్లా మేనేజ్ చేసిండు ఆయన. అరే ఏందిరా ఈ జీవితం ఈయనది ఇట్లయిపోయింది. అప్పుడు హరిబాబు ఉండే, హరిబాబు కూడా చెప్పిన, హరిబాబు సార్ది మొత్తం డౌన్ అయిపోతున్నాడు, ఎవరికైనా చూపెట్టుకోర్రు అయ్యా అంటే మంచి చెప్తారు అని చూపెట్టుకోలే. ఆయన స్టేజ్ లాస్ట్ స్టేజ్ ఇట్లయిపోయింది. కార్లకి వెళ్ళి ఆయన లవ్వాలన్నా కానీ రెండు పిర్రల మీద చేయి పెట్టి లేపుతుంటుంటే నేను
ఓకే, రెండోసారి సీఎం ఉన్నప్పుడు.
ఇట్లా లేపుతుంటుంటే ఇట్లా డోర్ పట్టుకొని ఇది పట్టుకొని మెల్లగా లేస్తుంటే రెండు పిర్రల మీద చేయి పెట్టి లేపుతుంటుంటే నేను అంత వీక్ అయిపోయింది ఆయన.
ఎందుకు అంత వీక్ అయింది? కానీ మనం మెంటల్గానా, మానసిక టెన్షన్?
మొత్తం టెన్షన్ అయిపోయింది ఆయనకు.
ఓకే, ఇటు లక్ష్మీపార్వతి వల్ల అటు కుటుంబ సభ్యుల వల్ల.
అరే అమ్మాయి ఒకసారి డెంటింగ్ చేయించుకుంటున్నాడు మన ఎమ్మెల్యే కాలనీస్ ఎదురుగానే. రామచంద్రరావు డాక్టర్ అయినా, గవర్నమెంట్ డాక్టర్ అయినా ఇంట్లోనే చేస్తుంటే డెంటింగ్ చేయించుకొని బయలుదేరుదామంటే, ప్రసాద్ నువ్వు గోళీలు తీసుకొని రా మేము బయలుదేరుతాం అంటే మేము ఇద్దరం కార్లో బయలుదేరినాం.
ఓకే,
కృష్ణారావు బ్రిడ్జ్ ఎక్కుతున్నాం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.